హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏదైతే ప్రభుత్వం డిఏలు మంజూరు చేసిందో, ఆ డిఏ మంజూరు చేసినటువంటి ఏరియర్స్కి సంబంధించి జీవో నెంబర్ 60, జీవో నెంబర్ 61కి బదులుగా మరొక కొత్త జీవోలు అయితే తీసుకొచ్చింది. జీవో నెంబర్ 62, జీవో నెంబర్ 63గా ఈ రెండు జీవోలు అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించిన జీవోలు మీరైతే చూస్తున్నారో చూడండి. ఇక్కడ GO number MS number 63, ఇది పెన్షన్ అభ్యర్థులకు సంబంధించిందనమాట. అదేవిధంగా జీవో నెంబరు 62 అనమాట. రెగ్యులర్గా ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీలో ఉన్నారో వారికి సంబంధించినటువంటి జీవో నెంబర్ ఇది. దీనికి సంబంధించి ఏం చెప్పడం జరిగిందంటే, ఇందులో 10% అనేది సిపిఎస్ కింద కట్ అయిన తర్వాత మిగిలింది మూడు ఇన్స్టాల్మెంట్లో అయితే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పేసి ఇందులో మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా పెన్షనర్స్కి సంబంధించి కూడా మూడు ఇన్స్టాల్మెంట్లో ఈ డిఏ సంబంధించినటువంటి ఏరియర్స్ అనేది ఇస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అది ఆగస్ట్ నెల, నవంబర్ నెల, ఫిబ్రవరి నెల, ఫిబ్రవరి 2027 అని చెప్పేసి అందులో మెన్షన్ చేయడం అయితే మనమైతే చూస్తాం అనమాట. ఈ విధంగా మూడు ఇన్స్టాల్మెంట్లో ఈ డిఏ ఏరియర్స్కి ఎవరైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఏరియర్స్ కానీ, లేదా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి డిఏ ఏరియర్స్ కానీ, ఇవన్నీ కూడా మూడు ఇన్స్టాల్మెంట్లు, త్రీ ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ అనేది చెల్లిస్తుందని చెప్పేసి ఈ జీవోలు అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరైతే చూస్తున్నారు. అందులో 10% సంబంధించి ఎప్పుడెప్పుడు ఇస్తారు, ఆగస్ట్ నెల, నవంబర్ నెల, ఫిబ్రవరి 2027 అని చెప్పేసి ఇది పెన్షనర్కి సంబంధించింది. అదేవిధంగా రెగ్యులర్లు కూడా మూడు ఇన్స్టాల్మెంట్లు ఇస్తారని చెప్పేసి జీవోలు అయితే ఈ విధంగా రిలీజ్ అవ్వాయి.